సార్, కోయిలకుంట్లకు సంబంధించి వీళ్ళు blind సార్ ఇద్దరు, సుబ్బారెడ్డి, ప్రశాంతి అనే వాళ్ళకు పెన్షన్స్ రావట్లేదు. గత మూడు సంవత్సరాల నుంచి వీళ్ళకు సదరన్ క్యాంపు అది కూడా ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో అయిపోయింది, అయినా కానీ పెన్షన్స్ రావట్లేదు. వాళ్ళు రాకపోనికి కారణం ఏంటంటే గతంలో తెలంగాణలో ఉండేవాళ్ళు ఇప్పుడు వచ్చేసి మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఆంధ్రాలో ఉన్నారు. ఆ కొత్తవి పెన్షన్ రావట్లేదు అని చెప్పారు. మేము కలెక్టర్ గారి ఆఫీస్లో అర్జీ పెట్టాము ఈ దీంట్లో స్పందన కార్యక్రమంలో. దయచేసి అధికారులు కానీ మీడియా మిత్రులు కానీ అందరూ సహకరించాలని, వారికి పెన్షన్లు వచ్చేలా మీరు చూడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రశాంతి. మా ఊరు వచ్చేసి కోవెలకుంట్ల. మాకు అసలు ఫింక్షన్లే రావట్లేదు. మాకు అసలు సదరం క్యాంప్ అయిపోయినప్పటి నుంచి అసలు ఫింక్షన్లే రావట్లేదు.
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు అయింది అసలు. మేము ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అయింది అసలు అప్లై చేసి, ఫింక్షన్ అప్లై. మాకు అసలు చూపు లేదు. మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు? త్వరగా ఫింక్షన్ వదలాలని కోరుకుంటున్నాం ప్రభుత్వం.
పింఛన్ రావట్లేదు, పింఛన్ రావట్లేదు.
ఎప్పటి నుంచి రావటంలే?
సదరం క్యాంప్ అయిపోయినాక పింఛన్ రావట్లేదు, కొత్త పింఛన్లు వదలలేదు.
అయిపోయిందా మీది అన్న? అయిపోయిందే?
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.